నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. సామెతలు 4వ అధ్యాయము 4వ వచనము. భూమి మీద ఉన్న తన బిడ్డల కొరకు దేవుడు మోషే ద్వారా 10 ఆజ్ఞలను అనుగ్రహించాడు. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నీ తండ్రిని తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నీ పొరుగువానిదేది ఆశించకూడదు అను ఆజ్ఞలను అనుగ్రహించాడు. యేసు ప్రభు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, నీ చేతనైనంత మట్టుకు సాటి మానవునికి సహాయము చెయ్యి, నీ శత్రువులను ప్రేమించు, క్షమించు, వారిని దీవించు అని ఆజ్ఞాపించాడు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నానని దేవుడు అంటున్నాడు. నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో దేవుని ప్రేమించు, ఆయన ఆజ్ఞలను నెరవేర్చు. నీవు నీ సంతతి నిత్యము బ్రతికెదరు. దేవుడు నీకు జీవమును అనుగ్రహించి సదాకాలము నిన్ను దీవించునుగాక. ఆమేన్.